వైశ్య జాతి ప్రపంచ జ్యోతి. జయ హో వాసవి మహా బైక్ ర్యాలీ. జై జై మాతా వాసవి మాతా. మన కులదైవం వాసవి మాత జయంతి సందర్భంగా వైశ్యుల ఐక్యత చాటేందుకు తేదీ 18/5/2024 శనివారం రోజున ఉదయం 9 గంటలకు సంగారెడ్డి IBనుండి అన్ని బస్తీల మీదుగా వాసవి మాత ఆలయం వరకు మహా బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. కావున వైశ్య సోదరులు ఈ బైక్ ర్యాలీలో పాల్గొని మన ఐక్యతను చాటండి. కదులుతున్న బైక్ చక్రాలు మన ఐక్యతకు గుర్తులు. ఆహ్వానిస్తున్న వారు వాసవి మహాసంస్థాన్ ఆలయ కమిటీ. జై జై మాతా వాసవి మాతా. జై జై మాతా వాసవి మాతా. జై జై మాతా వాసవి మాతా. జయో వాసవి మహా బైక్ ర్యాలీ. జై జై మాతా వాసవి మాతా. మహా బైక్ ర్యాలీని విజయవంతం చేద్దాం. మనమందరం కలిసికట్టుగా పయనిద్దాం. వైశ్యుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వైశ్యుల ఐక్యత వర్ధిల్లాలి. మహా బైక్ ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు.